ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్ డిఎస్పీ రవిచంద్ర ప్రజలకు, రాజకీయ నాయకులకు విజ్ఞప్తి. ఎక్సిట్ పోల్ విశ్లేషణ నిమిత్తం ఎక్కడైనా అల్లర్లకు పాల్పడితే చర్యలు తప్పవు. సబ్ డివిజన్ పరిధిలో అన్ని చోట్ల 144 సెక్షన్ అమలు. టీ స్టాల్స్, ఇతర దుకాణాలు వద్ద ఎక్సిట్ పోల్స్ వివరాలపై ఎక్కడా ఘర్షణలు జరిగినా అటువంటి వారిపై కఠిన చర్యలు. డిఎస్పీ రవిచంద్ర.
ఓకే, నమస్కారం. ఈరోజు ఎగ్జిట్ పోల్స్ సందర్భంగా ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మన చింతలపూడి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో, అంటే చింతలపూడి, ధర్మోజిగూడెం, అలాగే కామవరపుకోట, మన జంగారెడ్డిగూడెం, ఈ 4 మండలాల్లో కూడా ఎట్లాంటి సంఘటనలు జరగకుండా క్యూఆర్ టీమ్స్, మొబైల్ పార్టీసు, అలాగే సమస్యాత్మక గ్రామాల్లో పికెట్స్ కూడా ఏర్పాటు చేసి మనం తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. మన జంగారెడ్డిగూడెం టౌన్లో కూడా సిఐఎస్ఐలతోటి మొబైల్ పార్టీలు తిప్పుతూ ఉన్నాం. ఎక్కడా కూడా ప్రజలు టీ స్టాల్స్ దగ్గర, హోటల్స్ దగ్గర గుంపులు చేరి ఈ ప్రీ పోల్స్ గురించి అనవసరమైన వాదులాటలు తీసుకురావద్దని చెప్పి ప్రజల్ని కోరుతా ఉన్నాం. మనకి ఎన్నికల సందర్భంగా మన జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్ పరిధిలో చింతలపూడి నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా ఎంతో సహకరించి పీస్ఫుల్గా ఎలక్షన్ జరిగిపోవడానికి సహకరించారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. అలాగే రేపు 4వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా కూడా గ్రామాల్లో ఎట్లాంటి అనవసరమైన విద్వేషాలకి పోకుండా, మనకు ఆల్రెడీ ఓటర్ తీర్పు అనేది రిజర్వ్ అయిపోయి ఉన్నది కాబట్టి అది ప్రాపర్గా అక్కడ కౌంట్ చేస్తారు, రిజల్ట్ వస్తుంది. దాని గురించి అనవసరమైన గొడవలు ఇక్కడ టెన్షన్స్ పెట్టి ఆ ప్రజాశాంతికి కానీ లాండ్ ఆర్డర్ కానీ ఎటువంటి ఇబ్బందులు కలిగించవద్దని చెప్పి ప్రజల్ని, ఈ పార్టీ కార్యకర్తల్ని, పార్టీ అభిమానుల్ని అందరిని కూడా ముఖ్యంగా కోరుకుంటా ఉన్నాం. Thank you.